పెట్రోల్ తీసేయమని పెట్రోల్ తీసేయమని.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్, ఖబర్దార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ రోజు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారి పిలుపు మేరకు, అదేవిధంగా డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఈ రోజు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి మహిళలను కేటీఆర్ మంత్రి సీతక్కను, అదేవిధంగా మంత్రి కొండా సురేఖ గారిని ఆయన మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు కేటీఆర్ బొమ్మను, దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. కేటీఆర్, నీవు ఇంకా నీ ప్రభుత్వంలోనే ఉన్నావు అనుకుంటున్నావా? ఎందుకంటే మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు పది నెలలు అవుతున్నది. ఇంకా నీ ప్రభుత్వం ఇంకా నీ ప్రభుత్వమే కొనసాగుతుంది అనుకుంటున్నావా? మహిళల మహిళలపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మరి బస్సులో ఫ్రీ బస్సు ఎక్కడం వలన మహిళలను బ్రేక్ డాన్సులు చేస్తున్నారని చెప్పి ఇలా మాట్లాడినవు, అలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. అందరూ నీ చెల్లె లెక్క కాదు, నీ కవిత నీ చెల్లె నీ చెల్లె చేసినట్టు కాదు. మేము మహిళలము మంచి మంచి ఆలోచనతోటి ఉన్న వాళ్ళము. మా మహిళా మా కాంగ్రెస్ లో మహిళలకు మంచి స్థానం ఉంటది. మరి మీ టిఆర్ఎస్ లో అట్లాంటి స్థానం లేదు. మరి మీ చెల్లెలా కాదు. మరి మహిళలు మీ దగ్గర ఎక్కువ లేరు, మా దగ్గర మహిళలు ఎక్కువ ఉన్నారు. మా మహిళలు మాత్రం అలా మాట్లాడితే మాత్రము మేము చెప్పులతో బుద్ధి చెప్తాము. ఇంకా ఏంటంటే చెప్పులతో బుద్ధి చెప్తాము. అదే విధంగా ఇంకా మా మహిళల ఉసురు కలిగి, నేను కేటీఆర్ ని ముఖ్యంగా చెప్తున్నా, మా మహిళల ఉసురు కలిగి నువ్వు నాశనమైపోతావు. ఎందుకంటే మహిళలంటే మహారాణులు, మహిళలంటే మహాలక్ష్ములు. అట్లాంటి వాళ్ళను నువ్వు మాటలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా ఇంట్లోనైనా మహిళలను గౌరవిస్తారు కాబట్టి నువ్వు గౌరవించాల మహిళలను. ఇంకా ఇంకొకసారి ఇట్లా ఇలాంటి మాటలు మాట్లాడితే మరి నీ నీవు నిన్ను చూడకుండా మేము చెప్పులతో బుద్ధి చెప్తాము. నువ్వు నువ్వు ఈ విధంగా మా మహిళలందరూ ఉసురు కలిగి నాశనం అయిపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా నువ్వు మా వాళ్లకు క్షమాపణ చెప్పాలి. మా సీతక్క కానీ మరి కొండ సురేఖ కానీ మరి క్షమాపణ చెప్పాలి. అట్లా చెప్పని ఎడల ఇంకా మా పెద్ద పెద్ద ఎత్తున మా మహిళా మనులు పెద్ద ఎత్తున బయటకు వచ్చి ధర్నాలు చేసి నీకు పెద్ద ఎత్తున చెప్పులతో బుద్ధి చెప్తారని సందర్భం ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్. అధ్యక్షురాలు శ్రీమతి సునీతారావు గారి పిలుపు మేరకు, అదేవిధంగా జనగామ జిల్లా అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈ రోజు మేము మా మహిళలపై కొండా సురేఖ పైన తర్వాత సీతక్క పైన కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి నిరసనగా ఈ రోజు కేటీఆర్ దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఎందుకంటే కేటీఆర్ మహిళలపై ఆ ఇష్టపున్నట్టు ఆయన ఇష్టపున్నట్టు మాట్లాడుతున్నాడు. ఆయనకు ఒక అక్క ఉన్నది, ఒక భార్య ఉంది, ఒక చెల్ల ఉంది, ఒక అందరు ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఈ రోజు ఇలా మహిళలపై ఇట్లా మాట్లాడము కరెక్ట్ కాదని మా మహిళా కాంగ్రెస్ తరఫున, మా మహిళలందరి తరఫున, మండల అధ్యక్షులు, జిల్లా కమిటీ మెంబర్స్ అందరూ అందరి తరఫున మేము ఇవాళ వారికి ఆ దిష్టి బొమ్మ తగలబెట్టడం జరిగింది. ఎందుకంటే మేము బస్సు ఫ్రీ అయితే బస్సులో పోవడం వలన తర్వాత కొండ సురేఖ పైన, సీతక్క పైన ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆయనకు ఒక బుద్ధుందా అసలు? ఆయన ప్రభుత్వంలోనే ఉన్నా అనుకొని మాట్లాడుతున్నాడా? ఇంకా ఆయన ప్రభుత్వం మారలేదు అనుకుంటుండా? ఇంకా ఆయన ఒక పిచ్చి హాస్పిటల్, ఎందుకంటే ఎర్రగడ్డ హాస్పిటల్ తోలితే బాగుంటుందేమో అని నా ఉద్దేశము. ఎందుకంటే మరి ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకు మహిళలు అంటే మహిళలను గౌరవించాలి. మా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలు గౌరవిస్తుంది, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలు గౌరవించలేదు. అట్లా ఆ ఆలోచనతోటి ఇంకా మాట్లాడుతున్నాడు ఆయన. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మహిళలు చాలా గౌరవిస్తుంది కాబట్టి ఆయన మాటలు మా మానుకోవడం మాట్లాడడం మానుకోవాలి. ఎందుకంటే మరి కేటీఆర్, నీకు నేను ఒకటే మాట చెప్తున్నా, నీవు నీవు మాత్రం మా సురేఖ కానీ మన తర్వాత సీతక్క కానీ క్షమాపణ చెప్పకపోతే మా మహిళలందరూ పెద్ద సంఖ్యలో చెప్పులతో నీకు బుద్ధి చెప్తారు. నువ్వు వెంటనే క్షమాపణ చెప్పి తీరాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, Nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.